ఇండియాలో జరుగుచున్న ఆటల పోటీలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. దీనిని వాలీబాల్ అంటాం. చూస్తున్నారు కదా, వాలీబాల్ ఆట ఆడుచున్న సందర్భం చూడండి. ఆట రన్నింగ్. రన్నింగ్ ఎలా ఉరుకుచున్నాడు చూడండి. ఇండియాలో జరుగుచున్న ఆటలు ప్రపంచ లెవెల్లో జరుగుతుంటాయి. అంతర్జాతీయ, జాతీయ పోటీలలో ఈ ఆటలు ఆడుతాము. ఇండియా క్రికెట్ చూస్తున్నారు కదా, క్రికెట్ ఎలా బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇండియా కెప్టెన్ గారు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాడు చూడండి. మన కెప్టెన్ గారు గంగూలీ. షాట్ పుట్ ఆట, షాట్ పుట్ చూడండి ఇండియా. ఫుట్బాల్ ఆట చూస్తున్నారు కదా, ఫుట్బాల్. మరెన్నో రకములైన ఆసక్తికరమైన ఆటలు ఉంటాయి. స్పోర్ట్స్ గేమ్లో చూడవచ్చు. మన తెలంగాణ ఆట కబడ్డీ కూడా ఉన్నది ఇందులో.